ఈరోజు ఒంగోలు నగరంలోని పెద్ద చర్చి సెంటర్లో కొన్ని ఫ్లెక్సీలు వెలిసినాయి. స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి దామచర్ల జనార్దన్ గారిది చిన్న ఫోటో వేసి, కొంతమంది కుర్రోళ్ళు బాలినేని వాసు గారిది చాలా పెద్ద ఫోటోలు వేయడం జరిగింది. అంటే ఇంకా జనసేనలో చేరినటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు అధికారం కోల్పోయిన తర్వాత 3 సంవత్సరాలు మళ్ళీ అధికారంలో ఎట్టా చేరాలి అనేటువంటి ప్రణాళికతోటి ఈరోజు ఈ ఫ్లెక్సీలు కట్టడం జరిగింది. ప్రకాశం జిల్లా తెలుగు యువత ప్రెసిడెంట్గా నేను ఒంగోలు నగరంలోని వైసీపీ నుంచి జనసేనలో చేరేటటువంటి వాళ్ళకు కానీ, వచ్చేటటువంటి పెద్దలకు కానీ, చేర్చుకున్నటువంటి జనసేన అధినాయకుడికి కానీ ఒకటే చెప్పాలనుకుంటున్నా. జనసేనలో చేర్చుకున్న తర్వాత మనం కూటమి ప్రభుత్వంలో ఉన్నాం. జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ కూటమిలో ఉన్నప్పుడు ఇలా వ్యక్తిగతంగా గొడవలు ప్రోత్సహించేటటువంటి నాయకులతోటి మీరు ఒకసారి మాట్లాడండి, కూర్చోబెట్టి చెప్పండి. తెలుగుదేశం పార్టీ కానీ జనసేన పార్టీ కానీ ప్రణాళికాబద్ధంగానే ఏ కార్యక్రమాలు చేసినా చేస్తారు, మీరు ఆకతాయి పనులు చెయ్యొద్దు, రెండు పార్టీల మధ్య గొడవలు పెట్టొద్దు అనేటటువంటి సంకేతాన్ని బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి మీరు పంపించాలని కోరుకుంటూ ఉన్నా. రెండోది, ఇలా చేసేటటువంటి ఆకతాయిలకి వాళ్ళు ఎలాంటి వారైనా ఎవరైనా సరే తెలుగుదేశం పార్టీ తరపున ఉపేక్షించేది లేదు. మేము ఎంత గొడవలకైనా సిద్ధమే, ఎన్ని పోరాటాలకైనా సిద్ధమే. పోయిన 5 సంవత్సరాల్లో మీరు పెట్టినటువంటి కేసులు కనీసం 10-15 కేసులు పెట్టుంటారు ఒక్కొక్కళ్ళ మీద, దానికే భయపడలేదు. ఎలాంటి గొడవలకైనా మేమందరం కూడా సిద్ధంగా ఉన్నాం. దామచర్ల జనార్దన్ గారిని కించపరుస్తూ లేకపోతే ఆయన విలువ తగ్గిస్తూ మీరు ఫ్లెక్సీలు ఏర్పాటు చేసినా అక్కడికక్కడికే చించేస్తాం. అది ఎవరైనా సరే జనసేన తరపున ఎవరైనా సరే అలాంటి పనులు కనుక చేస్తే ఖచ్చితంగా చించేస్తామని తెలియజేస్తూ, ఇది మొదటి వార్నింగ్గా తెలియజేస్తూ, మేమైతే ఖచ్చితంగా ఈసారి ఇలాంటివి చేస్తే పోయిన 5 సంవత్సరాల్లో మీరు చేసినవి కాదు, ఈ 5 సంవత్సరాల్లో మేము ఎంతకైనా తెగిస్తామని తెలియజేస్తూ, ఇలాంటి ఫ్లెక్సీలు కనుక రెండోసారి ఏర్పాటు చేస్తే ఎవరినైనా పగిలిపోద్దని తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నా.